Hello friends, welcome to నవలా హృదయం. ఈ వీడియోలో మనం vasanthasisiram novel next part చూడబోతున్నాం. కథలోకి వెళ్ళిపోదాం రండి. చిట్టిని అనుసరిస్తూ వెళ్ళిన శ్రీను తిరిగి వచ్చి స్థావరం కనిపెట్టానని, కానీ వాళ్ళు రోజు క్రితమే ఖాళీ చేసి వెళ్లిపోయారని చెబుతాడు. చిట్టి కూడా తనతో పోటీ పడి పోరాడలేక తప్పించుకొని పారిపోయాడని చెబుతాడు. ఆ మాటలు విన్న వసంత్ ఎన్నెన్నో అనుమానాలు కలగగా ఎలా అయినా చిట్టిని పట్టుకోవాలని నిర్ణయించుకుంటాడు. అంతలోనే జిన్నా అక్కడే ఉన్న విషయం గుర్తొచ్చి పెద్దాయన దగ్గరకు వెళ్ళి, నేను జిన్నాతో మాట్లాడాలి, అది కూడా పోలీసులు వచ్చేలోపే అని స్థిరంగా చెప్పడంతో అతని వంక అనుమానంగా చూశాడు పెద్దాయన. శ్రీనుకు కూడా అనుమానంగా అనిపించి, లేదు లేదు, ముందు వాడిని పోలీసులు తీసుకెళ్తే వాళ్లే నిజాలు రాబడతారు, అప్పుడు అన్నీ బయటపడతాయి అని కంగారుగా వసంత్ను వారిస్తూ అన్నాడు. కాని వసంత్ పెద్దాయన కళ్ళల్లోకి సూటిగా చూస్తూ, నిజాలు బయటపడతాయనే పోలీసులు రాకముందే అతనితో నేను మాట్లాడాలి అంటున్నా దృఢంగా చెప్పడంతో పెద్దాయన క్షణం నిట్టూర్చి, మీ ఇష్టం, ఏర్పాటు చేస్తాను అని శ్రీనుకు చెవిలో ఏదో చెప్పాడు. ఇక శ్రీను అక్కడి నుండి వెళ్ళిపోగా, మీకు అంత నమ్మకం ఏంటి అని వసంతను ప్రశ్నించాడు పెద్దాయన. పూర్తిగా అదే అని చెప్పలేను, కానీ అవకాశం ఉంది. నేను నిర్లక్ష్యంగా ఉండాలనుకోవడం లేదు. అందులోనూ ఇప్పుడు ఇది నా ఒక్కడి సమస్య మాత్రమే కాదు, మీది కూడా. ఇంకా ఎంతమంది ఇలాంటి వాళ్ళు ఉన్నారో తెలియదు అని వసంత్ అనడంతో ఆలోచనలో పడ్డాడు పెద్దాయన. లోతుగా ఆలోచిస్తే ఎందుకో ఇది చాలా పెద్ద విషయం అనిపించింది. లేకపోతే తమ గూడెపు కట్టుబాట్లను మీరి తమకు అనుమానం రాకుండా స్మగ్లర్ల ముఠాలో చేరి తమతో జీవిస్తున్నారంటే ఇది సాధారణమైన విషయం కాదు. అందులోనూ మనుషులను చంపేంత క్రూరమైన ప్రయత్నం చేశారంటే నమ్మలేకుండా ఉంది. కానీ నమ్మక తప్పదు, ఎందుకంటే ఇది సత్యం అని కళ్ల ముందు కనబడుతోంది. వసంత్ తమపై జరిగిన దాడికి జిన్నా చెప్తున్న దొంగతనం కారణానికి అసలు సంబంధమే లేదని పెద్ద ఆయన దగ్గర చెప్పాడు. అతని ప్రోత్సాహంతోనే ఖచ్చితంగా జిన్నా ఎవరినైనా కలవడానికి ప్రయత్నిస్తాడని, లేదంటే అతని సంగతి తెలిసిన ఎవరైనా సాయం చేయడానికి వస్తారు అనిపించి రాత్రి అతనిపై నిఘా పెట్టారు. అలా చిట్టి కూడా ఆ ముఠాలో ఉన్నాడని తెలిసింది. అతని ద్వారా స్మగ్లర్ల స్థావరం కనిపెట్టారు. కానీ వాళ్ళు అప్పటికే తప్పించుకున్నారు. ప్రస్తుతానికి వారికి ఉన్న ఒకే ఒక్క ఆధారం జిన్నా. ఎలా అయినా అతడి నుండి నిజాలు రాబట్టాలని అనుకుంటున్నారు. అంతేకాకుండా వసంత్కు మరో అనుమానం కూడా ఉంది. అదేంటంటే తాను హైదరాబాద్ నుండి తిరిగి వస్తున్నప్పుడు తనపై దాడి చేయించిన వారి వివరాలు ఇంకా తెలియలేదు. ఇప్పుడు జరిగిన దాడి వెనుక కూడా ఎవరున్నారనేది తెలియలేదు. రెండింటి వెనుక ఉంది ఒక్కరేనేమో అన్న అనుమానం మొదలైంది అతడిలో. ఆ విషయాలన్నీ జిన్నాతో మాట్లాడితేనే తీరుతాయని అతనితో మాట్లాడాలని ఏర్పాటు చేయించాడు.
తన ఇంట్లో పోలీస్ స్టేషన్కు వెళ్లడానికి సిద్ధమై వచ్చాడు వెంకటేశం. అప్పుడే గోపి మనిషి ద్వారా దారులు శుభ్రం చేయబడ్డాయి అని కబురు పంపాడు. అప్పటికే కిషోర్ అలీలు సిద్ధంగా కార్లో వెంకటేశం కోసం ఎదురుచూస్తూ ఉన్నారు. నేరుగా స్టేషన్కు వెళ్లి జిన్నా దొంగతనం చేయడానికి ప్రయత్నించినట్లు, గ్రామస్తులు పట్టుకొని కట్టేసినట్లు తన అధికారులకు చెప్పి వెళ్లి జిన్నాను తనే స్వయంగా అరెస్టు చేసి తీసుకురావాలి అని అనుకున్నాడు. కారణం, ఇంకెవరినైనా వస్తే వసంత్ శిశిరలు తండాలోనే ఉన్నారన్న విషయం ముందే తెలిసిపోతుంది అని అనుకున్నట్టే స్టేషన్కు వెళ్లి పై అధికారులకు విషయం చెప్పాడు. స్టేషన్ సిఐ అతను ఎవరు అని ప్రశ్నించగా అతని పేరు జిన్నా అని తెలిసింది సార్ అని బదులిచ్చాడు వెంకటేశం. జిన్నా పేరు వినగానే అతడి ముఖంలో రంగులు మారిపోయాయి. వెంటనే లేచి టోపీ పెట్టుకుంటూ పదండి వెళ్ళి అరెస్టు చేద్దాం అంటూ కదిలాడు. అతడి చర్యకు ఉలిక్కిపడి, మీరెందుకు సార్, వాడొక చిన్న దొంగ మాత్రమే, అంత మాత్రం దానికి మీరు వెళ్ళాలా, నేను తీసుకొచ్చేస్తానులేండి సార్ వినయంగా చెప్పాడు వెంకటేశం. నేనేం చెయ్యాలి చేయకూడదు అని నువ్వు చెప్తావా మిస్టర్ వెంకటేశం అకారణంగా కోపం తెచ్చుకుంటూ అన్నాడు సిఐ. దాంతో ఇక మాట్లాడలేకపోయాడు వెంకటేశం. వెళ్ళి జీప్తి అని సిఐ గర్జించేసరికి బయటకు వెళ్ళిపోయాడు వెంకటేశం. అక్కడికి కాస్త దూరంలో ఉండి అతని కోసం ఎదురు చూస్తున్న అలీ కిషోర్లకు ముఖం వేలాడేసుకొని స్టేషన్ నుండి బయటకు వస్తూ వెంకటేశం కనిపించగా అనుమానం వచ్చి అతనికి ఫోన్ కలిపారు. అరెస్టు చేయడానికి సిఐ సార్ వస్తున్నారు. జిన్నా పేరు చెప్పగానే ఆయన నేనే వస్తా అంటూ లేచారు. నాకెందుకో అనుమానంగా ఉంది, ఇది చాలా చిన్న కేసే, పెద్ద పెద్ద వాటికే రాని మనిషి ఇలాంటి కేసులో రావడం ఏంటి అని వెంకటేశం ప్రశ్నించగా కిషోర్ అలీలకు కూడా అనుమానం మొదలైంది. ఎప్పుడు వెళుతున్నారు అని వారు ప్రశ్నించగా సమాధానం చెప్పేలోపే సిఐ బయటకు వచ్చాడు. దాంతో వెంకటేశం మాట మారుస్తూ, అబ్బా ఇంట్లో ఉన్నప్పుడు నీకు ఈ పనులేవి గుర్తుండవటే, నేను ఇప్పుడే ముఖ్యమైన పని మీద సిఐ గారితో తండాకు వెళ్తున్నాను, నీకేమన్నా కావాలంటే మెసేజ్ పెట్టు, డ్యూటీ అయ్యాక ఇంటికి వస్తూ పట్టుకొస్తా విసుక్కుంటూ చెప్పాడు. సిఐ కూడా అతడు తన భార్యతో మాట్లాడుతున్నాడు అనుకుని వెళ్లి జీప్లో కూర్చోగా అర్థమైంది, మేం మిమ్మల్ని దూరం నుంచి అనుసరిస్తూ ఉంటాం, ఏదైనా కావాలంటే మెసేజ్ చేస్తాం అని చెప్పాడు కిషోర్. అలాగే భార్యతో అన్నట్లు చెప్పి ఫోన్ కట్ చేసి జీప్ డ్రైవ్ చేయడం మొదలుపెట్టాడు వెంకటేశం. తండాలో జిన్నాను తీసుకువెళ్లి తండాకు ఓ చివరన ఉండే గుడిసెలో బంధించారు శ్రీను మరియు మిగతా వాళ్లు. వసంత్ మాత్రమే ఒంటరిగా ఆ గుడిసెలోకి వెళ్లి జిన్నా ముఖంలోకి సూటిగా చూస్తూ నిలబడ్డాడు. జిన్నా చేతులను పైన దూలానికి కట్టడం వల్ల అతడు నేలకు వేలాడబడినట్లు ఉన్నాడు. వసంత్ రావటమే నేరుగా నిలబడుతూ చింతనిప్పుల్లాంటి కళ్లతో క్రూరంగా చూస్తూ, నువ్వు ఈ అడవి నుండి ప్రాణాలతో బయటపడవు, మా నాయకుడు దారిలో ఉండుంటాడు, బ్రతకాలనుకుంటే కష్టమే కాని ఇక్కడి నుంచి పారిపోవడానికి ప్రయత్నించు ధీమాగా అన్నాడు.
వసంత్ అతడి వంక ఏ భావం లేకుండా చూస్తూ నీకుందా అని ప్రశ్నించాడు. ఏంటి? అర్థం కాక విసుగ్గా అడిగిన జిన్నాకు అదే బ్రతకాలని నీకుందా అని వసంత్ అడగడంతో విస్తుపోయి చూశాడు జిన్నా. వసంత్ అతడ్నే సూటిగా చూస్తుండిపోయాడు. ఇదిలా ఉంటే ఆ గుడిసె బయట నిలబడి వారిద్దరూ మాట్లాడుకుంటున్నదంతా వింటూ ఉన్నారు పెద్దాయన, శ్రీను మరియు ఇంకొక వ్యక్తి. ఆయన మరెవరో కాదు, జిన్నా తండ్రి. ఎటువంటి సమస్య ఎదురైనా జిన్నా కుటుంబంలో అన్నీ తెలిసిన వారు ఒకరు ఉండటం మంచిది అని పెద్ద ఆయన భావించి జిన్నా తండ్రిని పిలిపించాడు. అతడు నిజాయితీపరుడు అని తెలుసు కాబట్టి అతడైతేనే మంచిది అనుకుంటూ ఇలాంటి నిర్ణయం తీసుకున్నాడు. లోపల జరుగుతున్న సంభాషణను వింటున్న జిన్నా తండ్రి ముఖం సిగ్గు మరియు కోపాలతో ఎర్రబడింది. కాని ఏం చెయ్యలేక అసహనంగా నిలబడిపోయాడు. కొంతసేపటికి జిన్నాతో మాట్లాడటం పూర్తి చేసి బయటకు వచ్చాడు వసంత్. పెద్దాయనకు కళ్లతోనే సైగ చేసి అక్కడి నుంచి వెళ్ళిపోగా పెద్దాయన చూపుతో శ్రీను వసంత్ను అనుసరించాడు. పెద్దాయన కృంగిపోతూ నిలబడిన జిన్నా తండ్రిని తీసుకుని అక్కడి నుంచి వచ్చేశాడు. డియర్ ఫ్రెండ్స్, నాదొక చిన్న రిక్వెస్ట్. మీరు చేసే చిన్న లైక్ మరియు కమెంట్ నాకు కొండంత ప్రోత్సాహాన్నిచ్చి మరిన్ని ఇంట్రెస్టింగ్ నావెల్స్ని అందించేలా సపోర్ట్ ఇస్తుంది. అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మరవకండి ప్లీజ్. మరోవైపు జీప్ను డ్రైవ్ చేస్తున్న వెంకటేశం ఆలోచనలో పడ్డాడు. అతడికి సిఐ ప్రవర్తన చాలా అనుమానాలను కలిగించేలా ఉంది. దాంతో ఎలా అయినా అతను తండాకు రాకూడదు అనుకుంటున్నాడు. మరీ ముఖ్యంగా వసంత్ శిశిరలను చూడకూడదు అనుకుంటూ ఉన్నాడు. అంతలో అకస్మాత్తుగా ఏదో ఆలోచన తట్టి సహజంగా చుట్టూ చూస్తున్నట్లు సిఐ వంక చూశాడు. అతడు ఫోన్లో ఏదో చూసుకుంటూ ఉండటం గమనించి బండిని ఆపేశాడు. బండి ఆగడంతో ఏమైంది అని సిఐ విసుగ్గా అడగగా, ఒక నిమిషం సార్, తెలియట్లేదు, చూస్తాను అంటూ బండిని స్టార్ట్ చేయడానికి ప్రయత్నిస్తున్నట్లు నటించాడు వెంకటేశం. కుదరకపోయేసరికి ఇంజన్లో ఏదో ఫాల్ట్ ఉన్నట్లుంది సార్, చూస్తాను అంటూ దిగి జీపు చక్రాలకు రాళ్లు అడ్డుగా పెట్టి ముందున్న ఇంజన్ డోమ్ తెరిచాడు. తాను సీఐకి కనిపించట్లేదుగా అని రూఢీ చేసుకుని గబగబా ఫోన్లో కిషోర్కు మెసేజ్ పెట్టాడు. ఇక్కడి నుంచి నేరుగా రెండు కిలోమీటర్లు వెళితే ఒక బొడ్డురాయి కనబడుతుంది. అక్కడ ఎడమ ప్రక్కకు తిరిగితే లోపలికి కిలోమీటర్ వెళ్ళాలి. అక్కడే మీ వాళ్లు ఉన్న తండా ఉంది. వెంటనే వెళ్ళండి. సిఐని ఎలాగోలా నేను ఆపుతా అని అతడలా మెసేజ్ చేశాడో లేదో సిఐ జీపు దిగి ఏమైందయ్యా, వచ్చే ముందు చూసుకునే పనిలేదా అని అరవడం మొదలుపెట్టాడు. వెంకటేశం గబుక్కున ఫోన్ స్క్రీన్ ఆఫ్ చేసి, అదే అర్థం కావట్లేదు సార్, అంతా చూశాను, సమస్య ఎక్కడుందో తెలియడం లేదు, అందుకే మన వాళ్ళనెవరినైనా పిలవడానికి చూస్తున్నాను అని కప్పిపుచ్చాడు. సిఐ బుద్ధుందా, ఒక దొంగను పట్టుకోవడానికి వెళుతూ ఇలాంటి సాకులు చెప్తావా అంటూ అరుస్తుండగా అతని ఫోన్ మ్రోగింది. అది చూసి అతడి ముఖంలో రంగులు మారిపోగా వెంటనే సాధారణంగా మాట్లాడుతూ, త్వరగా కానివ్వు, నేనిప్పుడే వస్తాను అంటూ జీపుకు కాస్త దూరంగా వెళ్లి ఫోన్ లిఫ్ట్ చేశాడు.
అతడలా వెళ్ళాడో లేదో కిషోర్ వాళ్ల కారు వెంకటేశంను దాటబోగా అతడు వారిని ఆపి, సార్ తొందరగా వెళ్ళండి, వెళ్ళి మీ వాళ్లను తీసుకుని అక్కడి నుంచి సాధ్యమైనంత త్వరగా వెళ్ళిపోండి అని పంపేశాడు. అతడు ఎందుకు అంత తొందర పెడుతున్నాడో వారికి అర్థం కాకపోయినా అతడి మీద ఉన్న నమ్మకంతో కారును ముందుకు పోనిచ్చారు వారు. వెంకటేశం వెనక్కు తిరిగేసరికి ఎదురుగా నిలబడి తననే తీక్షణంగా చూస్తూ కనిపించాడు సిఐ. దాంతో అతనికి గుండె గొంతులోకొచ్చినట్లయింది. భయం వేస్తున్నా కప్పిపుచ్చుకుంటూ, ఏమైంది సార్ అలా చూస్తున్నారు అని ప్రశ్నించాడు. సిఐ, ఎవరు వాళ్ళు, ఏం మాట్లాడావు వాళ్లతో అని గంభీరంగా అడగడంతో అతడు వారిని చూడలేదని అర్థం చేసుకున్నాడు వెంకటేశం. ఎవరో గాని ట్రిప్పు కోసం వచ్చి దారి తప్పారంట సార్, దారడిగితేనూ చెప్పాను అని అన్నాడు వెంకటేశం. జీప్ సమస్యలో సాయం చేయమని వాళ్ళని అడగలేదా నువ్వు అని సిఐ అనగా వెంకటేశం మనసులో అతన్ని తిట్టుకుంటూనే తలపై చెయ్యి వేసుకుని, అయ్యయ్యో నాకా ఆలోచన తట్టలేదు సార్ అమాయకంగా అన్నాడు. అలా తడితే నువ్విలా పదిహేనేళ్లుగా ఈ అడవిలోనే ఇలానే ఎందుకుంటావులే, కానీ మన వాళ్లకు ఫోన్ చేసి మరో బండి తీసుకురమ్మను, త్వరగా వెళ్ళి ఆ రాస్కల్ను అరెస్ట్ చేయాలి నడుముకున్న గన్నుపై చెయ్యి పెట్టుకుంటూ అన్నాడు సిఐ. ఎందుకు సిఐ ఇంతలా జిన్నాను అరెస్ట్ చేయాలని తాపత్రయపడుతున్నాడో అర్థం కాక ఆలోచిస్తూ నిలబడ్డాడు వెంకటేశం. కాని అతను గన్నుపై చెయ్యి వేయడం చూస్తే జిన్నాను ఏదో చెయ్యాలి అనుకుంటున్నట్లు మాత్రం అర్థమైంది. ఇంకా ఏంటలా రాయిలా నిలబడ్డావు? సిఐ గదిమేసరికి ఉలిక్కి పడుతూ వెళుతున్నా అంటూ గబగబా ఫోన్ తీసి స్టేషన్కు ఫోన్ చేశాడు వెంకటేశం. మరో జీపు తీసుకురమ్మని అక్కడే ఉన్న కానిస్టేబుల్కు చెప్పి ఫోన్ పెట్టేశాడు. ఆ జీప్ వచ్చేంతలో మెల్లిగా సిఐకు కనబడకుండా స్టీరింగ్ క్రింద కలిపి ఉన్న రెండు వైర్ల చివర్లను విడగొట్టి ఏమీ ఎరుగనట్టు బండి కోసం ఎదురు చూస్తూ నిలబడిపోయాడు. ఒకవేళ తర్వాత ఎవరైనా బండిలో సమస్య ఏంటి అని చూస్తే ఏదో ఒకటి ఉండాలి కదా. ఆ సమయంలో కిషోర్ అలీలు వెంకటేశం చెప్పిన ప్రకారం ప్రయాణిస్తూ ముందుకు వెళ్లారు. బొడ్డురాయిని దాటాక ఎడమ మలుపు తిరిగిన వారికి లోపలికి వెళుతున్న కొద్దీ అడవి తప్ప ఏమీ కనిపించలేదు. తాము సరైన దారిలో పోతున్నామా లేదా అని అనుకుంటూ ఉండగా ఒక వ్యక్తి ఆ దారిలోనే వెళుతూ కనిపించాడు. అతన్ని పిలిచి దారి అడగాలని నిర్ణయించుకున్నారు వారు. అనుకున్న ప్రకారమే అతన్ని పిలిచి ఇక్కడ ఉండే తండాకు ఎలా వెళ్ళాలి అని అడిగారు. అతడు నేను అటే పోతున్నా, నాతో రండి అంటూ ముందుకు కదలగా అతన్ని అనుసరిస్తూ మెల్లగా ముందుకు వెళ్లారు. అడవిలో జీప్ కోసం ఎదురుచూస్తున్న సిఐ జీపు రావడంతో వేగంగా అందులో కూర్చొని పోనీ అని డ్రైవ్ చేస్తున్న వ్యక్తికి చెప్పాడు. దాంతో డ్రైవర్ జీపును ముందుకు దూకించగా వెంకటేశానికి అందులోకి ఎక్కే అవకాశం దొరకలేదు. ఎలా అయినా తాను కూడా తండాను చేరుకోవాలని, మరీ ముఖ్యంగా జిన్నాను సిఐ ఏదైనా చేయకుండా కాపాడాలని అనుకుంటూ ఉన్న అతడికి జీప్లో ఉన్న వస్తువు కనిపించి ముఖం వెలిగిపోయింది. వెంటనే దాన్ని తీసుకొని పరుగు తీయడం మొదలుపెట్టాడు. రోజూ ఉదయాన్నే చేసే జాగింగ్ బాగా ఉపయోగపడిందనుకుంటూ ముందుకు వెళుతున్న అతడికి సైకిల్పై వెళుతున్న గోపి కనిపించి ఆశ చిగురించింది. మరుక్షణం గోపి వెనుక కూర్చోగా వెంకటేశం ఆ సైకిల్ను వేగంగా తొక్కుతూ తండా వైపుకు వెళ్ళాడు. ఆ వేగానికి వెనుక ఉన్న గోపి, సార్ నేను మా ఇంటికి క్షేమంగా పోవాలి సార్, కాస్త మెల్లగా, ఇంట్లో మా ఇంటిని నా బిడ్డలు ఎదురు చూస్తూ నన్నే నమ్ముకొనున్నారు అంటూ ఏడుపు ముఖంతో బ్రతిమిలాడటం మొదలుపెట్టాడు. ఎహే మౌనంగా ఉండు కాసేపు, గట్టిగా విసుక్కొని సైకిల్ తొక్కడంపై దృష్టి సారించాడు వెంకటేశం. ఇంతకీ వెంకటేశం అనుకున్న సమయానికి తండాకు చేరుకుంటాడా? సిఐ గురించి వెంకటేశం అనుమానం నిజం కానుందా? అతడు అనుకున్నట్లు సిఐ జిన్నాను ఏదైనా చేస్తాడా? కిషోర్ వాళ్ళు సరైన దారిలోనే వెళుతున్నారా లేక దారి తప్పారా? వసంత్ జిన్నా నుండి ఏ నిజాలను రాబట్టాడు? తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి వసంతశిశిరం రాబోయే ఎపిసోడ్స్ వినేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ సన్నిహితులతో షేర్ చేయండి. మీ అభిప్రాయాలను మాతో పంచుకోవడం కోసం కామెంట్ సెక్షన్లో తెలియజేయగలరు. ఇట్లు మీ నవలా హృదయం team. Thank you for listening.